Hi friends, welcome to my channel Jyothi's garden world. నేను మీ జ్యోతి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు వీడియో ఏంటంటే ఎగ్లెస్ స్పాంజ్ కేక్ అండి. నేను చూపించినట్టుగా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. దానికోసం ముందుగా కొలత కోసము ఒక గిన్నె కానీ గ్లాస్ కానీ తీసుకోండి. అన్నీ ఒకే కొలతలో తీసుకోవాలి. ఫస్ట్ ఒక గిన్నె తీసుకొని వాటర్ వేసుకోవాలి. మీరు తీపి కొంచెం ఎక్కువగా తినే వాళ్ళైతే షుగర్ కొంచెం ఎక్కువ వేసుకోండి, ఎక్కువ కాదు కొద్దిగా ఎక్కువ వేసుకొని అది మొత్తం వాటర్లో షుగర్ అంతా కలిసిపోయిన తర్వాత అది మిల్క్ పౌడర్ అండి. మిల్క్ పౌడర్ కూడా వేసేసుకొని మొత్తం అంతా కలిపేసుకోవాలి. మొత్తం అదంతా కరిగిపోయిన తర్వాత ఒక జల్లెడ తీసుకొని మైదా పిండి కూడా అదే కొలతలో తీసుకొని జల్లెల్లో మైదా పిండి ఇంకా బేకింగ్ సోడా వేసుకొని మొత్తం జల్లించుకోవాలి. జల్లించుకొని అదంతా మైదా పిండి కూడా దాంట్లో మొత్తం కలిసిపోయేటట్టు కలిపేసుకోవాలి. అదంతా కలిసిపోయిన తర్వాత మనం ఏదైతే గ్లాస్ కొలత తీసుకున్నామో అదే కొలతలో బటర్ కూడా తీసుకొని మొత్తం అదంతా కలిసిపోయేటట్టు మొత్తం కలిపేసుకోవాలండి. కలిపేసుకున్న తర్వాత మనము ఏ గిన్నెలో అయితే కేక్ చేసుకోవాలనుకున్నామో ఆ గిన్నెకి బటర్ అప్లై చేసుకొని మైదా పిండితోటి, పొడి మైదా పిండితోటి కొంచెం డస్టింగ్ లాగా చేసుకోవాలి. చేసుకొని ఈ కేక్ బ్యాటర్ని మొత్తం అందులో వేసేసుకోవాలి. నేను స్టవ్ మీద ముందే ఒక గిన్నెలో ఉప్పు వేసేసుకొని హీట్ చేసి పెట్టుకున్నానండి. మీ దగ్గర ఇసుక కనుక ఉంటే ఇసుక కూడా వేసుకొని స్టాండ్ పెట్టుకొని హీట్ చేసుకొని పెట్టేసుకోండి. మీ దగ్గర డ్రై ఫ్రూట్స్ ఉంటే మైదా పిండిలో కొంచెం డస్టింగ్ లాగా చేసి వేసేసుకోండి. నా దగ్గర కిస్మిస్, జీడిపప్పు ఉన్నాయని వేసుకున్నాను. మీ దగ్గర టూటీ ఫ్రూటీలు ఏవైనా ఉంటే వేసుకోండి. తర్వాత స్టవ్ మీద గిన్నెలో కేక్ గిన్నె పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్ మీద ఒక 40 నిమిషాలు ఉడకనివ్వండి. తర్వాత చాక్ తోటి చూస్తే చాక్కి ఏమీ అంటుకోకుండా ఉంటే కేక్ రెడీ అయిపోయినట్టే. చూడండి, స్పాంజ్ లాగా ఉండే ఎగ్లెస్ కేక్ రెడీ అయిపోయింది. చూడండి ఎంత స్పాంజ్ లాగా ఎంత బాగుందో. నా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, నాకు సపోర్ట్ చేయండి. Thank you so much.